సింధూరకి ఏం చేయాలో అర్థం కాక తన గదిలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఆ ఫిర్యాదు వచ్చిందయ్యా, ఎవరో కాదు అమ్మగారి మీదనే వచ్చింది, మీ వియ్యంకుల వారే చేశారు అన్న పెద్ద మనిషి మాటలు సింధూర గుర్తు చేసుకొని అసలు నాన్న అత్తమ్మ మీద ఫిర్యాదు చేయడం ఏంటి, నాన్నకేం జరుగుంటుంది, ఎందుకు ఇలా చేశాడు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. మళ్ళీ చెంచలమ్మ అన్న మాటలు కూడా గుర్తు చేసుకుంటుంది. నువ్వు ఇంటి గడప దాటి వెళ్ళడానికి వీల్లేదు, మీ నాన్న దగ్గరికి వెళ్తే చెంచలమ్మే బదిలీకి పంపించిందని అనుకుంటారు, కాబట్టి మీరు అలా చేయడానికి వీల్లేదు. ఇప్పుడు ఏం చేయాలి, అత్తమ్మ నేను వెళ్ళడానికి ఒప్పుకోదు, ఇప్పుడు ఈ విషయం గురించి ఎలా మాట్లాడాలి అని చెప్పేసి సింధూర ఆలోచించి ఒక లెటర్ అయితే రాస్తూ ఉంటుంది. తన మనసులో ఉన్న మాటలన్నీ ఆ లెటర్లో రాసి ఇలా చేస్తేనే ఇక అత్తమ్మని పంచాయతీకి పిలవకుండా ఉంటాడు, నాన్న ఈ లెటర్ చదివి అయినా నా మనసు ఏంటో అర్థం చేసుకుంటాడు అని చెప్పేసి ఇక ఈ లెటర్ ఎవరితో పంపించాలి అని చెప్పేసి ఆలోచిస్తుండగానే చంటి ఆ రోజు సింధూరని బయటికి తీసుకెళ్ళిన విషయం గుర్తు చేసుకుంటుంది. ఈ విషయానికి చంటే కరెక్ట్, చంటినే పంపిస్తాను అని చెప్పేసి సింధూర బయటకు వచ్చి చూస్తూ ఉంటుంది. చంటి పూల చెట్లు కట్ చేస్తుండగానే చంటి ఏం చేస్తున్నావు? ఆ అమ్మాయి గారు చెప్పండి, నువ్వు నాకు సాయం చేయాలి చంటి. చెప్పండి అమ్మాయి గారు, మీకోసం నేను ఏదైనా చేస్తాను. ఈ ఉత్తరాన్ని తీసుకెళ్ళి నువ్వు మా నాన్నగారికి ఇచ్చి రావాలి. నేనా అమ్మాయి గారు, నేనే వెళ్దును, కానీ బయటికి వెళ్ళడానికి వీల్లేదు కాబట్టి ఈ విషయం రహస్యంగా నువ్వే ఇచ్చిరాలి, ఎవరికి తెలియకూడదు. రహస్యంగానా? నాకేం ప్రమాదం కాదు కదా అమ్మాయి గారు? ఏమీ జరగదు, అత్తమ్మ పరువు పోకుండా కాపాడాలంటే ఈ ఉత్తరం ద్వారా జరుగుతుంది. నేనే వెళ్ళి మా నాన్నతో మాట్లాడుదును, కానీ అత్తమ్మ బయటికి వెళ్ళకూడదు అన్నది. అందుకని ఈ ఉత్తరం ఇస్తే అత్తమ్మ మా పంచాయతీకి రాకుండా చేయడానికి సహాయపడుతుంది. నువ్వు వెళ్ళి ఈ ఉత్తరాన్ని మా అమ్మ నాన్నకు చేర్పు చంటి. ఈ ఉత్తరంలో ఏం రాశారు అమ్మాయి గారు? ఈ విషయం మా అమ్మ నాన్నకు నాకే తెలియాలి, బయటి వాళ్ళకి తెలియకూడదు, కాబట్టి నేను చెప్పలేను చంటి అనగానే సరే అమ్మగారి కోసం నేను ఏ పనైనా చేస్తాను, ఈ ఉత్తరం తప్పకుండా ఇచ్చేస్తాను అమ్మగారు అని చెప్పగానే సరే చంటి జాగ్రత్త, ఎవరికి తెలియకూడదు. ఇప్పుడు నేను అమ్మగారికి చెప్పేళ్ళాలా చెప్పకుండా వెళ్ళాలా అని చంటి అడుగుతాడు. లేదు అత్తమ్మకు తెలియడానికి వీల్లేదు, నువ్వు తెలియకుండానే ఈ ఉత్తరాన్ని ఇచ్చి రావాలి. సరే అమ్మాయి గారు వెళ్తాను అని చెప్పేసి చంటి ఆ ఉత్తరాన్ని తీసుకొని అక్కడే ఉన్న సైకిల్ సైకిల్ చూస్తాడు. సరే ఈ సైకిల్ వేసుకొని వెళ్తాను అని చెప్పేసి చంటి అయితే వెళ్తాను అమ్మాయి గారు అని చెప్పేసి ఇక చంటి ఎవరికంట కనపడకుండా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. మరి ఆ ఉత్తరంలో సింధూర ఏం రాసుంటుంది? ధర్మయ్య పంచాయతీకి వస్తాడా రాడా?